Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటారు, విధి విధానాలు ఏంటో తెలుసుకుందాం. హిందువులు ఎన్నో పూజా కార్యక్రమాలను, పండగలను ఆచరిస్తూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ విధంగా జరుపుకునే పండగల్లో కృష్ణాష్టమి ఒకటి. హిందూ మతం ప్రకారం శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి, గోకులాష్టమి అని కూడా పిలుస్తారు. ఆ రోజు ప్రతి తల్లి తమ చిన్నారిని కృష్ణుడి వేషధారణలో అలంకరించి ఎంతో సందడిగా వేడుకలను జరుపుకుంటారు. శ్రీకృష్ణాష్టమి జరుపుకోవడానికి గల కారణం ఏంటి? కృష్ణాష్టమిని ఎందుకు జరుపుకుంటారో చాలా మందికి కారణం తెలియనప్పటికీ ఈ పండుగను వైభవంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమిని జరుపుకోవడానికి గల కారణం ఏంటి? అసలు విషయానికొస్తే లోక సంరక్షణార్థం, లోక ధర్మం కోసం విష్ణుమూర్తి పలు అవతారాలు ఎత్తిన విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే విష్ణుమూర్తి 8వ అవతారమే కృష్ణావతారం. కృష్ణుడు మధురలో చెరసాలలో దేవకికి జన్మిస్తాడు. అయితే కృష్ణుడు శుక్లపక్షం అష్టమి తిథి రోజున విష్ణువు 8వ అవతారంగా జన్మించడమే కాకుండా దేవకికి 8వ సంతానంగా జన్మిస్తాడు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు జన్మించేందుకు గల కారణం భూలోకంలో కృష్ణుడి మేనమామ కంసుడు చేస్తున్న అరాచకాలకు ప్రజలు ఎంతో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఈ క్రమంలోనే కంసుడి సంహారార్థం విష్ణుమూర్తి కృష్ణుని అవతారంలో జన్మించి కంసుని సంహరించాడు. అదేవిధంగా పాండవులకు అండగా నిలిచి ధర్మాన్ని కాపాడి అధర్మాన్ని ఓడిస్తాడు. చావు పుట్టుకల పరమార్థాన్ని భగవద్గీత ద్వారా తెలియజేస్తాడు. విష్ణువు కృష్ణుని అవతారంలో ధర్మాన్ని కాపాడి కంసుడిని వధించి ప్రజలకు విముక్తి కల్పించడంతో ప్రజలు సంతోషంగా ప్రతి ఏడాది కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. ఆ రోజు భక్తులు కృష్ణుడిని పూజించి ఆలయాలను సందర్శిస్తారు.